తెలంగాణ నుంచి ప్రిపేర్ అవుతున్నారా? ఫైనల్ ఇయర్ చదువుతున్నారా? కాలేజీలో ప్లేస్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కి ప్రిపేర్ అవుతున్నారా? టెట్ ఎగ్జామ్ కి ప్రిపేర్ అవుతున్నారా? ఆర్ నేషన్ వైడ్ జరిగే ఏవైనా ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్ కి మీరు ప్రిపేర్ అవుతున్నారా? మీరు ప్రిపేర్ అయినట్టు అవుతే దయచేసి గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి Anil Nair Classes యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ యాప్లో ఆప్టిట్యూడ్ రీజనింగ్ ప్రాబ్లమ్స్ క్యాల్కులేటర్ కంటే ఫాస్ట్గా పెన్ను పెన్సిల్ యూజ్ చేయకుండా చెప్పే కొన్ని వేల టెక్నిక్స్ ఉన్నాయి. మీకు బాగా ఉపయోగపడుతుంది. యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్ అన్ని ఫస్ట్ అటెంప్ట్కి క్లియర్ చేసే కోర్సెస్ ఏదైనా నచ్చితే తీసుకోండి. Thanks a lot. With love, Anil Nair.
Square of the numbers, square of the numbers ending with 5. 5తో number end అయ్యే ఒక స్క్వేర్స్. దీంట్లో మూడు ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ ఉన్నాయి. వన్ బై వన్ ఈ మూడు ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ డిస్కస్ చేసి మనము దాని తర్వాత right squares of the numbers ending with 5, squares of the numbers ending with 5, right. దయచేసి క్లాసులో డౌట్స్ తప్పించి మిగతా నాన్ అకాడమిక్ ఏ చెత్త కూడా రాయొద్దు. ఏ చెత్త రాసినా కానీ వితౌట్ ఎనీ హెజిటేషన్ మా టీం వాళ్ళు మీ అకౌంట్ని టర్మినేట్ చేస్తారు. చాలా జాగ్రత్తగా class room decorum, discipline and standards maintain చేయండి. ఇది ప్రతి ఒక్కరికి, అది మేల్ స్టూడెంట్ అయినా ఫిమేల్ స్టూడెంట్ అయినా, మీరు చదువుకోవడానికి వచ్చారు, చదువుకి సంబంధించి ఏదైనా అడగండి. Right. Square of the numbers ending with 5, concept 1A, concept 1A, concept 1A. Suppose గా మనము 25 into 25 తీసుకుంటే 25 into 25 is 625, 15 into 15 225, 25 into 15 అది 375. ఈ మూడు ఎగ్జాంపుల్స్ చూడండి. 25 into 25 625, 15 into 15 225, 25 into 15 375. ఈ మూడు ఎగ్జాంపుల్స్ నుంచి ఒక కంక్లూజన్. ఇది 5తో ఎండ్ అయింది, 2 అనేది ఈవెన్ నంబర్, మళ్ళీ 2, 2 అనేది కూడా even number. Even 5 into even 5, రెండు ఈవెన్ నంబర్లు 5తో ఎండ్ అయింది, మల్టిప్లై చేస్తే నాకొచ్చే లాస్ట్ రెండు డిజిట్లు 25.
Even number ending with 5 into even number ending with 5. Last two digits it is 25. ఒకటనేది odd number, odd number ending with 5 into odd number ending with 5. Last రెండు డిజిట్స్ ఏంటి? 25. ఈ 2 అనేది even number, even number ending with 5 into odd number ending with 5. Last two digits ఏంటి? 75. చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్. రెండు ఈవెన్ నంబర్లు 5తో ఎండ్ అయినా, రెండు ఆడ్ నంబర్లు 5తో ఎండ్ అయినా లాస్ట్ రెండు డిజిట్లు 25, మిగిలింది 75. రెండు ఈవెన్ నంబర్లు 5తో ఎండ్ అయినా, రెండు ఆడ్ నంబర్లు 5తో ఎండ్ అయినా లాస్ట్ రెండు డిజిట్లు 25, మిగిలిన అది కాకపోతే 75, అది కాకపోతే 75. ఎగ్జాంపుల్స్ లాస్ట్ టూ డిజిట్స్ కనుక్కుందాం. Examples last two digits for first one 135, 465, 595. 135 into 465 into 595. ఈ మూడు నంబర్లను మల్టిప్లై చేస్తే లాస్ట్ టూ డిజిట్స్ ఏంటి? 13 అనేది, 13 అనేది odd number, odd number ending with 5. 46 అనేది even number, even number ending with 5. 59 అనేది odd number ending with 5. Odd 5 into even 5 ఎంత? 75 into odd 5 into odd 5. 7 అనేది odd number, odd 5 into odd 5. Last two digits ఏంటి? 25. లాస్ట్ టూ డిజిట్స్ ఏంటి? 25. ఫస్ట్ ఎగ్జాంపుల్ క్లియర్ అయిందని అనుకుంటాను. ఇది మనం ఆల్రెడీ డిస్కస్ చేసాము. పవర్స్ కి వేసే ముందు బేసిక్ ఫౌండేషన్ మళ్ళీ రివైజ్ చేస్తున్నాను. రెండు ఆడ్ నంబర్లు 5తో ఎండ్ అయినా, రెండు ఈవెన్ నంబర్లు 5తో ఎండ్ అయినా లాస్ట్ రెండు డిజిట్లు 25, లేకపోతే 75. ఫస్ట్ సింపుల్ ఎగ్జాంపుల్ 135, 465, 595. ఫస్ట్ ఎగ్జాంపుల్ clear అని I think first example is clear. Second example 115, 245, 575, 685, 685. Last రెండు డిజిట్లు 115, 245, 575 and 685. ఈ నాలుగు నంబర్లను మల్టిప్లై చేస్తే లాస్ట్ రెండు డిజిట్లు ఏంటి? 11 అనేది odd number, odd number ending with 5. 24 అనేది even number ending with 5.
57 అనేది odd number ending with 5, 68 అనేది even number ending with 5. Odd 5 into even 5 75, odd 5 into even 5 75. 7 అనేది ఆడ్ నంబర్, మళ్ళీ 7 అనేది odd number. Odd 5 into odd 5 answer ఎంత? 25. ఆన్సర్ ఎంత? 25. Second example, odd number 5 into even number 5 75. Odd number 5 into even number 5 75. 7 అనేది ఆడ్ నంబర్, ఇక్కడ కూడా 7 అనేది odd number. Odd 5 into odd 5 ఎంత? 25. B example, 145 power 48, 145 power 48. ఈ నంబర్ యొక్క లాస్ట్ రెండు డిజిట్లు 145 పవర్ 48, 145 పవర్ 48 అంటే 145 145 మొత్తం ఎన్నిసార్లు మల్టిప్లై చేస్తున్నాను? 48 సార్లు మల్టిప్లై చేస్తున్నాను. 145 ఇంటూ 145 ఇంటూ 145 మొత్తం 48 సార్లు మల్టిప్లై చేస్తున్నాను. 14 అనేది ఈవెన్ నంబర్, మళ్ళీ 14 అనేది even number and so on. Even 5 into even 5 25, even 5 into even 5 25, 25 25 25, even 5 even 5 even 5 24 సార్లు. సో ఆన్సర్ ఏమొస్తుంది? Even 5 even 5 even 5 even 5 into even 5 25 into even 5 25 into even 5. ఎన్ని ఈవెన్ 5లు మల్టిప్లై చేసుకుంటే వెళ్ళినా కానీ లాస్ట్ రెండు డిజిట్లు ఏమవుతుంది? ఆన్సర్ 25. లాస్ట్ రెండు డిజిట్లు ఆన్సర్ ఏమవుతుంది? 25. ఇది మెథడ్ ఒకటి. ఇది మెథడ్ ఒకటి. మెథడ్ రెండు, ఇది డైరెక్ట్ గా ఆన్సర్ వస్తుంది. మెథడ్ రెండు, 145 పవర్ 48. దీన్ని నేను పవర్ గనక, పవర్ ఎంతుంది వాల్యూ? 48. పవర్ వాల్యూ ఎంతుంది? 48. పవర్ ఈవెన్ నంబర్, పవర్ అనేది ఈవెన్ నంబర్ అంటే ఈ నంబర్ ఏమవుతుంది? పర్ఫెక్ట్ స్క్వేర్ అవుతుంది. పర్ఫెక్ట్ స్క్వేర్ అవుతుంది. పర్ఫెక్ట్ స్క్వేర్ లోనే పవర్ అనేది ఈవెన్ నంబర్. పర్ఫెక్ట్ స్క్వేర్ లోనే పవర్ అనేది ఈవెన్ నంబర్. 16, 16 అంటే 2 పవర్ 4, 64 అంటే 8 స్క్వేర్. పవర్ గనక ఈవెన్ నంబర్ ఉంటే ఆ నంబర్ ని పర్ఫెక్ట్ స్క్వేర్ అన్నాము. పర్ఫెక్ట్ స్క్వేర్ అన్నాం. ఏదైనా పర్ఫెక్ట్ స్క్వేర్, ఏదైనా పర్ఫెక్ట్ స్క్వేర్ 5తో ఎండ్ అవుతే టెన్స్ ప్లేస్ ఎప్పుడూ 2 ఉండాలి. ఒక నంబర్ పర్ఫెక్ట్ స్క్వేర్ అయి ఉండి అది 5తో ఎండ్ అవుతే టెన్స్ ప్లేస్ ఎప్పుడూ 2 ఉండాలి. డైరెక్ట్ గా ఆన్సర్ 25. పవర్ గనక ఈవెన్ నంబర్ గనక ఉంటే ఆన్సర్ లాస్ట్ రెండు డిజిట్లు ఎప్పుడూ కూడా 25. పవర్ గనక ఈవెన్ నంబర్ గనక ఉంటే లాస్ట్ రెండు డిజిట్లు ఎప్పుడూ కూడా 25. యూనిట్ డిజిట్ గనక 5 అవుతాయి. యూనిట్ డిజిట్ కనుక 5 అవుతాయి. కాన్సెప్ట్ అర్థమైంది కదా? ఎందుకు సార్ వచ్చింది? 14 even, even 5 into even 5, even 5 even 5 even 5, 48 times multiply చేస్తే 25 25 25 24 సార్లు. సో ఈవెన్ 5 ఈవెన్ 5 ఈవెన్ 5 మొత్తం ఆన్సర్ 25. ఇది నేను ఇంకొన్ని ఎగ్జాంపుల్స్ వేసుకున్న తర్వాత అప్పుడు నేను మీకు ఏ సింగిల్ డౌట్ రాదు. కొన్ని ఎగ్జాంపుల్స్. 265 పవర్ 200, 265 పవర్ 200, లాస్ట్ రెండు డిజిట్స్, లాస్ట్ రెండు డిజిట్స్ 265 పవర్ 200. పవర్ ఎంత ఉంది కన్నా 200. 200 అనేది ఈవెన్ నంబరా ఆడ్ నంబరా? Even number. Power గనక ఈవెన్ నంబర్ ఉంటే ఆన్సర్ ఎంత? Perfect square. Perfect square ఉంటే లాస్ట్ టూ డిజిట్స్ ఎంత వస్తుంది ఆన్సర్? 25. లాస్ట్ టూ డిజిట్స్ ఎంత వస్తుంది? 25. పవర్ ఈవెన్ నంబర్ గనకుండి ఇక్కడ యూనిట్ డిజిట్ 5 గనక ఉంటే లాస్ట్ రెండు డిజిట్లు 25. సపోజ్ గా 175 పవర్ 131, 175 పవర్ 131, దీని లాస్ట్ రెండు డిజిట్లు కనుక్కోవాలి. పవర్ అనేది ఆడ్ నంబర్ ఉంది, నేను దీన్ని ఇలా రాసుకోవచ్చు కదా, 175 పవర్ 130 ఇంటూ 175. పవర్ గనక ఈవెన్ నంబర్ ఉంటే దీని ఆన్సర్ ఎంత? 25. దీని ఆన్సర్ ఎంత? 25 ఇంటూ 175 ఇంటూ 175 ఇంటూ 175. 2 అనేది ఈవెన్ నంబర్, 17 అనేది ఆడ్ నంబర్. 2 అనేది ఈవెన్ నంబర్, 17 అనేది odd number. Even 5 into odd 5, last రెండు డిజిట్లు ఏంటి? 75. లాస్ట్ రెండు డిజిట్లు 75. లాస్ట్ రెండు డిజిట్లు 75. ఇది ఈవెన్, 17 అనేది odd. Even 5 into odd 5, last రెండు డిజిట్లు 75. ఇంకొన్ని ఎగ్జాంపుల్స్. 295 పవర్ 13, 295 పవర్ 13, ఆన్సర్ ఎంత? పవర్ ఆడ్ నంబర్ కనుక్కుంటే పవర్ 12 ఇంటూ 295, 295 పవర్ 12 ఇంటూ 295. పవర్ ఈవెన్ నంబర్ ఉంటే దీని ఆన్సర్ 25. 29 అనేది ఆడ్ నంబర్, 2 అనేది even number. Even 5 into odd 5, answer ఎంత? 75.
Even 5 into odd 5, దీని ఆన్సర్ ఎంత? 75. దీని ఆన్సర్లు చెప్పండి సార్. 135 power 360, 2165 power 200, 3485 power 151. Direct చూడంగానే ఆన్సర్ చెప్పండి సార్. 135 పవర్ 360, 2165 పవర్ 200, 3485 పవర్ 151. డైరెక్ట్ చూడంగానే మనకు ఆన్సర్ తెలుస్తుంది. ఫస్ట్ వన్ ఈవెన్ నంబర్ ఉంటే 25, సెకండ్ పవర్ ఈవెన్ నంబర్ ఉంది 25. ఇది 3485 పవర్ 150 ఇంటూ 3485. ఇది ఈవెన్ 5 25, ఇది కూడా even 5. Even 5 into even 5 25, even 5 into 25 even 5. ఇక్కడ మీరు చూస్తే గనక 3485 పవర్ 150 ఇంటూ 3485. 348 అనేది ఈవెన్ నంబర్, సో ఇది ఈవెన్ 5, ఇది ఎట్లయినా 25. 2 అనేది even, even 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 even. Answer ఎంత? 25. థర్డ్ ప్రాబ్లం చాలా జాగ్రత్తగా చూడండి. లాజిక్ అర్థమైంది కదా సార్? 1 2 3, ఈవెన్ 5 ఇంటూ ఈవెన్ 5. ఈ లాజిక్ లో ఏమైనా డౌట్స్ ఉంటే ఇప్పుడు అడగండి. నాకు తెలిసి ఏ డౌట్ రాదు, ఎందుకంటే క్లాస్లోనే మనము మాక్సిమం ప్రాబ్లమ్స్ ప్రాక్టీస్ చేస్తాము. క్లాస్లోనే maximum problem we will practice it, right? ఏమైనా డౌట్ ఉందా? నెక్స్ట్ మోడల్కి వెళ్ళొచ్చా? లాస్ట్ 2 డిజిట్స్ కాన్సెప్ట్ ఏంటి? ఇది concept. Even 5 into even 5 25, odd 5 into odd 5 25, even 5 into odd 5 75, even 5 into odd 5 75. అర్థమైంది కదా సార్ అందరికీ? రైట్. ఇది ఈ కాన్సెప్ట్ అయిపోయింది.
తెలంగాణ నుంచి ప్రిపేర్ అవుతున్నారా? ఫైనల్ ఇయర్ చదువుతున్నారా? కాలేజీలో ప్లేస్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కి ప్రిపేర్ అవుతున్నారా? టెట్ ఎగ్జామ్ కి ప్రిపేర్ అవుతున్నారా? ఆర్ నేషన్ వైడ్ జరిగే ఏవైనా ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్ కి మీరు ప్రిపేర్ అవుతున్నారా? మీరు ప్రిపేర్ అయినట్టు అయితే దయచేసి గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి Anil Nair Classes యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ యాప్లో ఆప్టిట్యూడ్ రీజనింగ్ ప్రాబ్లమ్స్ క్యాల్కులేటర్ కంటే ఫాస్ట్గా పెన్ను పెన్సిల్ యూజ్ చేయకుండా చెప్పే కొన్ని వేల టెక్నిక్స్ ఉన్నాయి. మీకు బాగా ఉపయోగపడుతుంది. యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్ అన్ని ఫస్ట్ అటెంప్ట్కి క్లియర్ చేసే కోర్సెస్ ఏదైనా నచ్చితే తీసుకోండి. Thanks a lot. With love, Anil Nair.